మనందరికీ తెలుసు కదా, cm revanth reddy అయితే దావోస్ పర్యటనకి వెళ్ళిండు. దావోస్ పర్యటన ముఖ్య ఉద్దేశం అక్కడున్న పారిశ్రామికవేత్తలు తెలంగాణలో ఉన్న అవకాశాలను చెప్పి ఆ యొక్క పారిశ్రామికవేత్తలను ఒప్పించి తెలంగాణలో పెట్టుబడి తీసుకురావడం యొక్క పర్యటన యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ యొక్క పర్యటనలో revanth reddy ఇంగ్లీష్ కొంచెం చర్చనీయాంశంగా మారింది. అయితే revanth reddyకి ఇంగ్లీష్ రాదని అటు బీఆర్ఎస్ వాళ్ళు తీవ్రంగా విమర్శించడం జరిగింది. అయితే రీసెంట్గా ఒక విషయం అయితే బయటకు వచ్చింది. దాదాపు 3,737,000 కోట్ల పెట్టుబడులు తెలంగాణకి అంగీకారంలో పెట్టుబడులు పెట్టడానికి అంగీకారం కుదిరిందని అయితే ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా దీనికి కౌంటర్గా అటు బీఆర్ఎస్ వాళ్ళు అయితే దీన్ని విమర్శిస్తున్నారు. revanth reddyకి మాట్లాడటమే రాదు, అతనికి వచ్చే ఈ మాత్రం ఇంగ్లీష్తో అన్ని పెట్టుబడులు తీసుకొచ్చారంటే మేము నమ్మలేము. ఈ పెట్టుబడులు రావడానికి ముఖ్య ఉద్దేశం వచ్చేసి గత ప్రభుత్వంలో చేసిన బీఆర్ఎస్ చేసిన అభివృద్ధి వల్లే, మరియు హైదరాబాద్లో బీఆర్ఎస్ మరియు కేటీఆర్ ఏర్పరిచిన ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వల్లే ఈ యొక్క పెట్టుబడులు హైదరాబాద్కి రావడం జరుగుతుందని అయితే అటు బీఆర్ఎస్ వాళ్ళు దాన్ని క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. మరోవైపు అయితే ఇటు కాంగ్రెస్ వాళ్ళు వచ్చేసి అది revanth reddy కష్టపడి పారిశ్రామికవేత్తలను ఒప్పించి తెలంగాణలో పెట్టుబడులు పెట్టడానికి అయితే తీవ్రమైన కృషి చేశారని, దానివల్ల పెట్టుబడులు వస్తున్నాయని అయితే అటు వీళ్ళు క్లెయిమ్ చేసుకోవడం జరుగుతుంది. ఏదేమైనా కానీ రెండు పార్టీల మధ్య తీవ్ర వాగ్వాదం జరుగుతుందని చూడాలి. హైదరాబాద్లో పెట్టుబడులు ఏ మేరకు వస్తాయనేది. ఏమైనా కానీ ఇక్కడ revanth reddy ఇంగ్లీష్ అనేది బీఆర్ఎస్ తీవ్రమైన ఆరోపణలు చేస్తూ, బీఆర్ఎస్ తీవ్రమైన ఇంగ్లీష్ తీవ్ర.